గోకులంలో కృష్ణుడు చిన్నప్పుడు తన మిత్రులతో కలిసి ఆడుకుంటూ అప్పుడప్పుడు మట్టిని తినేవాడు. ఓ రోజు ఆయన మట్టిని తింటున్నారని చూసి ఆయన సోదరుడు బలరాముడు మరియు ఇతర స్నేహితులు ఈ విషయాన్ని యశోదమ్మకు చెప్పారు. యశోదమ్మకు ఇది విని కోపం వచ్చింది. కృష్ణ, నువ్వు మట్టి తిన్నావా? నాకు నీ నోటిని చూపించు. ఆయన మట్టి తినలేదని సమాధానమిచ్చాడు. కాని యశోదమ్మ నమ్మలేదు. కృష్ణుడిని తన దగ్గరికి తీసుకుని అతని నోటిని తెరిపించి చూడాలని చెప్పింది. కృష్ణుడు తన నోరు తెరిచినప్పుడు యశోదమ్మ అందులో ఆశ్చర్యకరమైన దృశ్యం చూసింది. అతని నోటిలో సర్వప్రపంచం, బ్రహ్మాండం కనిపించింది. భూమి, గగనం, నదులు, పర్వతాలు, తారలు, చంద్రుడు, సూర్యుడు, మొత్తం విశ్వం అక్కడ కనిపించింది. యశోదమ్మ ఈ అద్భుత దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. తాను చూసింది కలలా లేక నిజమా అనే సందేహం కలిగింది. వెంటనే తాను తన కుమారుడిని ఆరాధిస్తూ ప్రేమగా ఆలింగనం చేసుకుంది.